హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చి వెడ్నెస్డే లాగు. ఈ పొద్దు చాలా పనుంది, దొబ్బు బర్లేసే పని, ఎప్పుడు ఉండేది దొబ్బు బర్లేసే పని. అయితే ఈ పొద్దు బిన్నా పోయి రెడీ చేయాల, లేట్ అయిపోయింది లేచిండేది. ఈవిడ పోయి బిన్నా మకం కడుక్కొచ్చి అగా ఈ అమ్మగాలు రెడీ చేసి తరుముతా ఉండాను. నిజంగా ఫ్రెండ్స్, వీళ్ళని స్కూల్ పంపించే లోపల తల్ల ఉండే ప్రాణం తోకకొస్తుంది, అంత టార్చర్ చేస్తారు. ఒకరు కాదు ఇద్దరు చేస్తాం ఆవిడ రెడీ చేసేకి. ఒక పని, ఒకే ఒక పని వాళ్ళు చేసుకుని ఇస్తే సరి. అమ్మ స్వామి, మా అమ్మ ఆమెటికి వ్యాన్ వచ్చా ఫ్రెండ్స్, ఎక్కండా ఫస్ట్ మీరు అని చెప్పేసి వ్యాన్కి ఎక్కిపించేసింది ఫ్రెండ్స్. తిరగా వీళ్ళని స్కూల్కి పంపించి తోట దగ్గరికి పోతుంది ఫ్రెండ్స్. తోటలో పనుంది, తోడుకొని పోయా కత్తిరిస్తాం రా అని చెప్పేసి. ఏం తెలుసునా ఫ్రెండ్స్, నా పాటకు నేను ఉంటాను, ఎవరు సుద్దుకి పోకుండా, ఎవరు సమాచారానికి పోకుండా. కానీ ఇంట్లో ఉండే కొంతమంది రిలేటివ్స్ అనే ఉంటారు కదా, వీళ్ళ ఆడబిడ్డలు, వీళ్ళ అల్లెండ్లు అనేసి, వాళ్ళు నా పైన కావాలా కావాలని తేప మాటలు చెప్పించేది. నేనేమో చేసుకుంటే వాళ్ళకేమి ఇడు, వాళ్ళకి ఏం ప్రాబ్లం అనేది నాకు అర్థమైతలే. వాళ్ళు చెప్పించే మాట వినుకోవచ్చు, ఈ అప్ప మాటలు. వీళ్ళు పెట్టే ఫిట్టింగ్లు అట్లా ఇట్లా కాదు. వాళ్ళంటే మాత్రంకి సురుక్ సురుక్ అంట ఇంకొకరికి, మమ్మల్ని మాత్రంకి బిట్టిగా సిక్కినాం మేము. కన్నోళ్ళ ఇంట్లో వచ్చిండేది కదా దానికి. ఏం జనాలు అది ఏమి ఆటలాడతారో తెలియదు. వాళ్ళ సుద్దులు ఈ సమాచారాలు మాట్లాడకుండా ఇడిసిస్తే కూడాను మా సుద్దులు మాట్లాడేది మాత్రం కిడిచేలే వాళ్ళు. అది ఏం ఉద్దారకమవుతారో నాకే తెలియదు. ఆడే కులుకొని సచిస్తారు, కులుకొని కులుకొని కులుకొని. సాయి ఇడి మా దగ్గర మమ్మల్ని ముండిచ్చినట్ల దేవుడు వాళ్ళు ముండిచ్చల్దా అంతే ముండిస్తారు. అట్లా నాకు నిజంగా ఓకిత ఏమనిపిస్తుంది అంటే, ముంచోళ్ళకి కాలం లేదు ఫ్రెండ్స్. ఇవిడు ఉండేదంట మోసం చేసే వాళ్ళకి, అగా ఇట్లా తేపల మాటలు చెప్పే వాళ్ళకి, ఇక్కడిది అక్కడ అక్కడిది ఇక్కడ ఎత్తిపెట్టి తమాషా చూస్తారు చూడి, అట్లా వాళ్ళకి కాలం ఉండేది. ఇప్పుడు ముంచోళ్ళకి కాలం ఉంది అనుకుంటారా? కాలం లేదు. థింక్ చేయకపోయినా కూడా, వాళ్ళ ಬಗ್ಗೆ మాట్లాడకపోయినా కూడాను మన బగ్గనే యోచిస్తారు, మనము బాగా కాకూడదనే ప్రయత్నిస్తూ ఉంటారు. ఇది ఏం చెప్తా ఉన్నానంటే, నా లైఫ్లో ఇప్పుడు అదే జరుగుతూ ఉండేది. అయినా నన్ను మోసం చేసేసిరి, మోసం చేసిరి, ఎడనా పోని వాళ్ళు సుద్దుకు పోకూడదు అని ఎంతే ఓర్చుకొని పోయినాను. నా చేసేవన్నీ చేసేసిరి. ఈడు తిరగాను దాన్నే చేయాలా అంటారు అంటే ఇంకెట్లుండాలా లైఫ్ చెప్పండి. నేనేమైనా వాళ్ళ సుద్దుకు పోయినా, వాళ్ళ సమాచారాలకు పోయినా, వచ్చి వచ్చి గీసేది ఎవరు లే ఫ్రెండ్స్, రిలేటివ్స్ చేసేది ఇట్లా పనులు, పీతినే పనులు. మా పాటికి మేము ఏమో బతుకొని ఏమో చేసుకుంటా ఉంటాము. వీళ్ళకి ఏమి, వీళ్ళు సుద్దు ఎత్తుతామా, వీళ్ళు సమాచారం ఎత్తుతామా, మా సుద్దులు ఏమిటికి ఎత్తేది? అది ఏం మనుషులో నాకు అర్థమే అవుతలేదప్ప. సరే ఫ్రెండ్స్, ఇట్లా చెప్పుకొని పోతే రిలేటివ్స్ని తిట్టుకొని కూకుంటే పోనయ్యలే. ఎవడు ఉండేది ఈడండే వాళ్ళది. వాళ్ళు పెద్దోళ్ళు అయ్యేదానికి ఏమో ఒకటి చేస్తూ ఉంటారు. మనం ఇప్పుడు ఇక్కడ చేస్తాను, ఆమెటికి ఇక్కడ చేసేసి ఆమెటికి వస్తాను ఫ్రెండ్స్. బట్ ఇక్కడ పెట్టేసి <laughs> కట్ చేసి మీకు చూపించకంత అంత ఇది లేదు ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు ఫోన్ పెట్టి ఆడ ట్రైప్యాడ్ అదంతా ఏమీ లే. ఇంక మీటి ఎత్తుకొస్తాను ఫ్రెండ్స్, ఎత్తుకొచ్చి నీట్గా చేసి చూపిస్తాను. ఆయన ఇంట్లో ఉంది ట్రైప్యాడ్, అది ఎత్తుకొని వచ్చేలా. నాకు ఎవరు సపోర్టింగ్ లేదు. ప్లీజ్ మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా కొంచెం బాగా వీడియోస్ చేస్తాను. ఎవరికి ఏం దిగులు పడలే, ఎవరు ఏమని అనుకుని నేను చేసే పని చేస్తూనే ఉంటాను. ఎలా మాయకట్లో వాళ్ళు పెద్దదైతే ఉంటే చూడలేరు జనాలు. ఏం చేసే కయ్యలే, మెంటాలిటీ, మెంటాలిటీ. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చాలా అయిపోయా. ఈ పక్క కరెక్ట్గా పొది కట్ చేసి చూడండి, అంటే చూపిస్తాను అట్లే. ఇది నా సోలు, అది ఆయప్ప ప్లాస్టిక్ అంతా పోసిండాడు. చూడండి, నేను ఆఫే నా చేతిలో అంతే చేసేకయ్యేది. చూడండి, అరగంట చేసినాను అంతే, నేను అర్థం చేసినాను. ఆయప్ప ఫుల్ చేసినాడు, నేను అర్థం చేసినాను. ఆయప్ప ఒక ముద్ద తింటాడు, నేను అర్థమే ముద్ద తింటాను. ఆయప్ప ఒక ముద్ద తినే దగ్గర నేను ఇంతే తింటాను, దానికే నేను అర్థమే చేసింటాను. అట్లా అంతే ఫ్రెండ్ అయ్యేది. అంత మగోళ్ళ సమాగా ఆడోళ్ళు చేసేకి అవుతుందా ఫ్రెండ్స్? వాళ్ళకి మనకి ఒకే స్ట్రెంత్ ఉంటుందా? చెప్పండి, మనకి వాళ్ళకి ఒకే స్ట్రెంత్ ఉంటుందా? నా చేతిలో అయ్యే అంత నేను చేసిండాను. ఇంకా చేయి, ఇంకా చేయి అంటే నేను చేసేదే లేదు అని చెప్పిండాను. ఓనర్ అయితే ఏమి, ఎవరైతే ఏమి, మన చేతిలో అయినంత చేసేకి అవుతుంది. వాళ్ళు చెప్పినట్లంతా చేసేకి అయ్యలే ఫ్రెండ్స్ అని చెప్పినాను. చేతిలో అయినంత సాటిస్ఫాక్షన్ పడితే పడు, లేదంటే ఇడి అని చెప్పిండాను. ఇప్పుడు ఈ ఇంకొక రెండు మూడు షోలు కట్ చేసేసి ఇంటికి పోతాను ఫ్రెండ్స్, చాలా పోసింది. చూడండి ఎన్ని చేసిండాను, ఒక అర్ధం చేసినాను, ఇంకా అర్ధం నా సోళ్ళు అట్లే ఉన్నాయి, ఇంకా అర్ధం ఉన్నాయి. చూడండి, ఇట్లా ఉంటుంది పనులు, ఇంట్లో పనులు, ఈద్లో పనులు అంతాను. ఎంత బాధ తెలుసునా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కట్ చేసినంత ఆయా. ఇప్పుడు పోతా ఉండాను ఇంటికి. కొన్ని పూలు చిక్కే ఫ్రెండ్స్. చూడండి, ఆడ ఒక రోజా పువ్వు చెట్టు ఉండే, దానికి పూలు పీక్కొని పోతా ఉన్నాను. ఆతకు పోదాం రాండా, వస్తానని చెప్పినాడు ఆతకి. దానికి ఆమెకి రెండు పూలు పీక్కొని ఆతకు పోతున్నాయి ఫ్రెండ్స్, అట్లే గాడి దగ్గరికి నడుచుకొని. ఏం తెలిసిన ఫ్రెండ్స్, ఎంతో అయినంత చేస్తారు కదా, దానికి ఖుషి పడాలా. ఇది కూడా చేయకుండా మొండికేసే జనాలు ఎందరు ఉండారు, నేను ఏమి చేసేలే అని చెప్పేసి. నేనన్నా తోట దగ్గరకు పోయి ఏమో నా చేతిలో అయిన పనన్నా చేస్తాను, దాన్ని కూడా సాటిస్ఫాక్షన్ పడేల్దు. నీ ఇంకా ఇంకో చెయ్యాలా, ఇంతే చేస్తావు, ఇట్లా అట్లా సూక్ష్మ సూక్ష్మంగా అనేది. నాకు అట్లా అంటే ఒక తరా అవుతుంది. చేసిండే దానికి వాల్యూ ఇవ్వకపోతే ఎట్లనా కానీ కోపం వస్తుంది కదా. నేనేం చెప్తానంటే ఎవరే అయిపోయింది, ఎంత పనే చేయని వాళ్ళ చేతిలో అయినంత చేసేకైతుంది. నువ్వు ఎక్స్ట్రాగా చెయ్యి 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 అంటే అక్కడ ఉండాలని కూడా అనిపించలే, ఇడిసి చెల్లిస్తామా అనిపిస్తూ ఉంటుంది. మా గౌడు అదే తర ట్రీట్ చేసేది ఒక్కొక్క నాకు నిజంగా అట్లా ఏమిటికప్ప వస్తాను తోటకి అనిపించిస్తుంది ఒక్కొక్క నాకు. ఎవరో బాగుండే దావలో ఎత్తుకొచ్చి ఈ రాళ్ళు వేసేసిండారు. ఫస్ట్ బాగానే ఉండే, ఆమెకి ఆ రాళ్ళు వేపించి కూకు పెడితే బాగా కూకుంటుంది అని ఏమో చెప్పరంట, ఎవరో ఎత్తుకొచ్చి దుంకిండారు. అయితే దాన్ని నీట్గా రెడీనే చేయలేదు.
పోయేకి వచ్చేకి చాలా కష్టము నిజంగా. దావుల్లో ఇట్లా పనులు చేయకనే కూడదు యాక్చువల్గా చెప్పాలంటే. కొంతమంది ఉంటారు ఫ్రెండ్స్, దావుల్లోనే అడ్డేసేది. సపోజ్ ఇప్పుడు వాళ్ళకి కాకుండా ఉండే వాళ్ళు ఎవరైనా ఉండేసినారంటే ఆ దావుకి అడ్డమేసేసేది. అట్లా పనులు చేస్తే ఇంకొక జన్మలో ఏమై పుడతారో నాకే తెలియదు. నిజంగా వాళ్ళు ఏం బాగా అవుతారా ఫ్రెండ్స్ ఇట్లా అంతా చేస్తే చెప్పండి. ఆమెటికి ఇంటికి వచ్చి నీళ్ళు పోసుకొని చెప్తుంది కదా ఒకరిది ఫంక్షన్ ఉండే లక్ష్మీ పూజ చేసిండ్రి అనేసి వాళ్ళ ఇంటికి పోదామనేసి పోతా ఉన్నాను రెడీ అయ్యేసి.
ఫ్రెండ్స్, ఇప్పుడు నీళ్ళు పోసుకొని వాళ్ళ ఇంటి దగ్గర పూజ ఉంది, దానికి పూజ చేసి వస్తా అనేసి పోతా ఉన్నాను. లక్ష్మీ పూజ అంట, ఎండ పోయి వచ్చేస్తాను మాకు.
నేను వచ్చి నీళ్ళు పోసుకొని రెడీ అయ్యే లోపలే 1:30 అయిపోయిండే. అందరూ వస్తూ ఉంటారు వాళ్ళ ఇంటికి పోయేసి.
రెడీ అయినా చిన్న
నేను ఆవిడిపోతుంది లేట్గా, ఏమో మాకు చూపించుకొని వచ్చిస్తాము అని పోయింది అంతే.
దానికని చేస్తే.
ఆమెటికి వాళ్ళ ఇంటి దగ్గరకు పోయినాక చిన్న జనాలు మాట్లాడిచ్చిరి. చూడండి ఇదే వాళ్ళ ఇల్లు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది తులసి చెట్టు.
ఆల్రెడీ ఆడే అనిపించుకొచ్చి
ఈడికే వచ్చింది చూడండి ఇదే ఇల్లు. ఆమెటికి అందరూ నన్ను sarjapursose sarjapursose అని మాట్లాడిస్తూ ఉంటారు. నాకే ఒకసారి ఖుషి ఫ్రెండ్స్ మాట్లాడిస్తే. చూడండి ఫ్రెండ్స్ ఇదే దేవుడు. చూడండి ఎంత బాగుంది అలంకారము, భలే బాగా చేసిండారు కదా. చూస్తూ ఉంటే ఇంకా చూడాలా అనిపిస్తుంది నిజంగా. మనుషులు నమ్ముకునే కింద దేవుళ్ళు నమ్ముకునేది ఎంతో వాసి. మనుషులు మన కష్టాన్ని అర్థం చేసుకునే దేవుడే ఒకనాడు లేదన్నా ఒకనాడు చేపట్టేది, ఏమంటారు?
చూడండి ఒక చెట్టు కూడా ఇచ్చిరి గిఫ్ట్ ఇది. ఎత్తుకొని పోతా ఉన్నాను ఫ్రెండ్స్. దీన్ని ఎత్తుకొని పోయి తోట దగ్గర పెడదాము. ఇప్పుడు మాస్టర్ పోతాను కదా తోటకి, అప్పుడు దీన్ని ఆడే పూడ్చిస్తాను అంతే. ఇంకేం చేస్తున్నావు? దీన్ని ఎత్తుకొని పోయి ఆడ పూడ్చితే యాదో మరి పూలు ఇస్తాయి. నిజంగా ఇట్లే ఒక ఇంక మీరు ఫంక్షన్లో అయితే ఒక షెట్టి అంట ఫ్రెండ్స్, ఒక షెట్టి అంట. ప్రకృతిని ఉల్సండ ఉల్పియండ. అందరూ ఈ తర థింక్ చేసేది, కొంతమంది మాత్రం ఈ తర థింక్ చేస్తారు. గిఫ్ట్లు ఇవ్వద్దండ, చెట్లు అండ పూడ్చుకొని. చూడండి ఇంటి దగ్గరకు వచ్చేసి
అటెండెన్స్ ఏమి క్యూడు
స్కూల్కి ఎక్కకపోయి.
ఏమిటి అదే స్కూల్కి స్కూల్లో చెప్పిండారా?
స్కూల్ అయితే బ్రష్ చేస్తా ఎవరన్నా.
ఆమెకి నా కూతుర్లు వచ్చిండ్రి. ఆమె మాప్సర్ల వాళ్ళు హోంవర్క్ చేసుకుంటా ఉండ్రి. నేను కూకుని వాళ్ళ దగ్గర మాట్లాడుతూ ఉంటున్నాను. నా కూతురు చూడు ఎంత ఇంట్రెస్ట్గా రాస్తూ ఉంది. చెప్తే కూడా ఈయనలే ఫ్రెండ్స్, చూడే చూడే అంటే నిజంగా కోపం వస్తుంది నాకు. ఏం చేసేది వీళ్ళని?
చూడండి హోంవర్క్ పాపం. శానిటైజర్
కావాలా ఫ్రెండ్స్? కావాలా? ఇచ్చలే మీకు.
ఇస్తావు అని నాకేం వాళ్ళకేమొద్దెత్తు
మీకు తీసుకపోండా, తీసుకపోండా.
ఏం వాళ్ళు తీసుకుంటారు ఇడి, <laughs> నువ్వేం ఇచ్చేది వాళ్ళకి?
నాకు కావాలా? తీసుకపోండా.
ఆయా తీసుకుంటారు కాకుండా ఉండు. నువ్వు ఎత్తి పెట్టుకా బ్యాగ్లో, బ్యాగ్లో ఎత్తి పెట్టుకా.
చూడు నా బ్యాగ్, నా బ్యాగ్ ఇది.
సొద్దు బ్యాగ్లో. ఓ అది నాకు తెలుసు.
ఆడికి ఇంకో బ్యాగ్ ఆడింది.
బుజ్జే ఏం రాస్తాడు చెప్పుకొని రాయే.
కణము
కళ్ళు అది కనము కదే కుళ్ళు. ఏ తుప్పులు తుప్పులు ఏదో చెప్తుంది కదండి ఫ్రెండ్స్ ఇది. ఏం మరి ఏం స్కూల్కి పోయేది కన్నడ వచ్చేదంటే చెప్పండి. ఏమిటి ఫ్రెండ్స్ స్కూల్కి పోయేది? చూడండి ఇంటి పొద్దు అయ్యా నాకు చాలా చాలా పోయింది. ఇప్పుడు ఇది పెట్టి వచ్చిండాను సంగ్ చేసేసి అందుకే తినేసి అనుకున్నా ఫ్రెండ్స్. ఏం ఊపుతారో చూస్తూ శలివేరు అయిపోద్దు, కాళ్ళు చేతులంతా నొప్పి. చూడండి ఫ్రెండ్స్, తినిందంతా అయ్యా. ఇది ఎత్తుకొని పోయి యూత్లో నుంచి పోసిడల్లా, అన్నం కొంచెం మిగిలింది, దీన్ని ఎత్తుకొని పోయి యూత్లు పారేసిడల్లా. ఇప్పుడు ఆ పని చేస్తాను, యూత్లకు పోతాను. అట్లే అని చెప్పి కూకొని ఆ తవి ఆటలు పోతాం.
చూడండి ఫ్రెండ్స్, భోజనం తినేసి సామాన్లు అంతా తోముతుంది. ఇప్పుడు పని ఇంత కంప్లీట్ అయ్యా. ఇప్పుడు అని చెప్పి యూత్లు కూకొని మాట్లాడేసి ఆమె పోయి పొద్దుకుంటాను. ఈ పొద్దు లాగ్ ఇంత కంప్లీట్ చేస్తూ ఉన్నాను. ఈ వీడియో ఎట్లా అనిపించాయి అని చెప్పేసి కమెంట్స్ చేయండి. అట్లే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉండే బెల్ ఐకాన్ కొట్టి పెట్టుకోండి, నా నోటిఫికేషన్ వస్తుంది. Bye bye, tata, see you.